Hello guys, welcome back to my YouTube channel. This is Prasad. So ఈరోజు మనం అయితే vadapalli temple గురించి కంప్లీట్గా తెలుసుకోబోతున్నాం. సో ఈ vadapalli temple ఎలా రావాలి, ఎక్కడి నుంచి రావాలనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియాలంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. సో అలాగే నా ఛానల్లోకి మీరు రావడం ఇదే మొదటిసారి అయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. 7 శనివారాల వెంకన్న దర్శనం, 7 జన్మల పుణ్యఫలం. 7 శనివారాల వెంకన్న దేవుడిగా ప్రసిద్ధి చెందిన స్వామి vadapalli శ్రీ వెంకటేశ్వరుడు. konaseema tirupatiగా ఖ్యాతి పొందింది vadapalli క్షేత్రం. తిరుపతి తర్వాత వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో ముఖ్యమైన ఆలయంగా భక్తులు నమ్మకం పొందింది ఈ vadapalli venkateswara swamy ఆలయం. ప్రపంచంలో అందరికీ తెలిసిన క్షేత్రం తిరుపతి క్షేత్రం. మళ్ళీ ఆ తర్వాత ఈ గోదావరి నదీ తీరంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రం. సాధారణంగా మనకు కనపడే వెంకటేశ్వర స్వామి విగ్రహం కన్నా ఇక్కడ విగ్రహం చాలా భిన్నంగా ఉంటుంది. ఒక చేతితో గద పట్టుకుని నల్లని చెక్క మీద ఎర్ర చందనపు మూర్తిగా స్వయంభూగా వెలిసి ఉండటం ఇక్కడ విశేషం. vadapalli శ్రీ వెంకటేశ్వర స్వామి విశిష్టత చెప్పాలంటే ఇక్కడ 7 శనివారాలు వచ్చి 7 ప్రదక్షిణలు చేస్తే ఎలాంటి కోరికైనా సరే నెరవేరుతుందని ఇక్కడ ప్రజల నమ్మకం. ఆశ్చర్యం కలిగించే విశేషం ఏంటంటే vadapalli కోనసీమ జిల్లాలో ఆత్రేయపురంలో ఉంది. సో ఈ స్వామిని దర్శించుకోవడానికి ప్రపంచం నలుమూలల నుంచి కూడా రావడం ఆశ్చర్యం. ఇక్కడికి రావాలంటే మనకు రోడ్డు మార్గం అందుబాటులో ఉంది. ఈ vadapalli క్షేత్రం ఆత్రేయపురానికి 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. అలాగే ఈ vadapalli రావాలంటే మనకు దగ్గరలో ఉన్న రాజమండ్రి నుంచి కూడా రావచ్చు, రావులపాలెం మీదుగా రావచ్చు. మీరు ఒకవేళ ఈ టెంపుల్కి రావాలంటే శనివారం ఎర్లీ మార్నింగే రావాలి. ఎందుకంటే ఇక్కడ శనివారం అయితే ఇక్కడ చాలా క్రౌడ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే ఉండదు. నేనైతే నార్మల్ డేస్లో వచ్చాను. ఒకవేళ మీరు కనుక శనివారం వస్తే ఇక్కడ మొత్తం ఫుల్ క్రౌడ్ ఉంటుంది, చాలా టైం పట్టేస్తుంది అనమాట దర్శనంకి అయితే. వెస్ట్ గోదావరి టూరిస్ట్ ప్లేసెస్లో భాగంగా ఇది మనకి పార్ట్ 5 వీడియో. సో నేను ఆల్రెడీ 4 పార్ట్స్ చేశాను వెస్ట్ గోదావరి టూరిస్ట్ ప్లేసెస్ గురించి. సో అలాగే దీని తర్వాత కూడా నేను మిగతా పార్ట్స్ కూడా పెడతాను. ఒకవేళ మీకు ఈ టూరిస్ట్ ప్లేసెస్ అన్ని ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.